కొంచెం వెనక్కి రావాలి. వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి సత్య వెనక. Smile, smile, smile.
Jaya junior college ప్రారంభించినప్పటి నుంచి ఐఐటి ర్యాంకులు, నీట్ ర్యాంకులతో పాటు ఐబీ రిజల్ట్స్లో కూడాను అద్భుత ఫలితాలు సాధిస్తున్నది. ఈరోజు రిలీజ్ అయినటువంటి ఐబీ ఫలితాలలో 470కి ఎంపీసీలో 468 మార్కులతో ముగ్గురు విద్యార్థులు, 67 మార్కులతో ఒక విద్యార్థి, 466 మార్కులతో ఐదుగురు విద్యార్థులు ఉండడం, దీంతో పాటు 460 పైన 46 మంది విద్యార్థులు, 450 పైన 71 మంది విద్యార్థులతో పాటు సెకండ్ ఇయర్లో 992 మార్కులతో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులందరికీ, మాకు కృషి చేసిన అధ్యాపక బృందానికి, అలానే మాకు సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ మధ్య రిలీజ్ అయినటువంటి జేఈ మెయిన్స్లో కూడాను అత్యుత్తమ ఫలితాలు 99 పర్సెంటైల్ పైన సూర్యాపేట నుంచి ఇద్దరు విద్యార్థులు సాధించారు. 98 పర్సెంటైల్ పైన కూడా ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. దీనితో సూర్యాపేట జిల్లా నుంచి, సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి మనం జేఈలోను అలానే ఐబీలో కూడాను జిల్లా నెంబర్ 1గా ఈరోజు జయా జూనియర్ కాలేజ్ నిలబడుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకి, అలానే తోడ్పాటు అందిస్తున్నటువంటి మా సమాజం మొత్తానికి కూడాను మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇటువంటి ఉత్తమ ఫలితాలు ముందు ముందు కూడాను సాధిస్తూ కార్పొరేట్ కాలేజీలకు జయ సూర్యాపేట ఏ ఏ విషయంలోనూ ఐఐటిలో కానీ ఐబీలో కానీ తీసిపోదని ఈ విధంగా తెలియజేయడకు గర్విస్తున్నాను. Thank you all the parent community, faculty, and God bless all the students also. Big round of applause.